ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, నేను విజయ్. ఈ వీడియో కాస్త ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు మనం ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఎక్కడైనా కూడా అప్పులు చేస్తాయి. వివిధ బ్యాంకుల నుంచి, హడ్కో నుంచో, లేదంటే ప్రపంచ బ్యాంకుల నుంచో, లేదంటే వేరే వేరే ఆర్థిక సంస్థల నుంచో, ఫైనాన్స్ కార్పొరేషన్స్ నుంచో, లేదంటే కేంద్రం నుంచో అప్పులు తీసుకొని వచ్చి ఖర్చు చేస్తుంటారు. ఇప్పటివరకు అదంతా కూడా చెప్తూ ఉంటున్నాం. కానీ వ్యక్తిగతంగా అసలు సిటిజన్స్, ప్రజల మీద అప్పు ఎంత ఉంది సరాసరిగా అనేది కొన్ని గణాంకాలను ఇటీవల కేంద్రం రిలీజ్ చేసింది. రాష్ట్రాల వారీగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రజల మీద యావరేజ్గా ఒక లక్ష మంది ఉంటే ఆ లక్ష మందిలో ఎంతమంది మీద అప్పులు ఉన్నాయి అనేది మనం ఒకసారి చూస్తే, అంటే వారు ప్రభుత్వం నుంచి రుణాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే ఈఎంఐల ద్వారా ఏదైనా ఫైనాన్స్ కంపెనీల నుంచి రుణాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే పర్సనల్ లోన్స్ కావచ్చు, హోమ్ లోన్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్స్ కావచ్చు, ఇలా ఓవరాల్గా అన్నీ కూడా క్రోడీకరిస్తే, అన్నీ కూడా యావరేజ్ చేస్తే ఎంత అప్పు ఉందో ఒక జాబితాని నిన్న కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ జాబితా ప్రకారం చూస్తే మన ఏపీ, మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ టూ ప్లేస్లో ఉన్నాయి. ఇద్దండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావరేజ్గా లక్ష మంది పురుషుల్లో చూస్తే అరవై వేల నూట నలభై నాలుగు మంది పురుషులను కానీ లెక్కిస్తే అప్పుల్లో ఉన్నారు. లక్ష మందిలో అరవై వేల మంది అప్పుల్లోనే ఉన్నారు. ఇక మహిళల సంగతి చూద్దాం. వాళ్ళు కూడా అరవై వేల, ఒకవేళ లక్ష మంది మహిళలు కానీ తీసుకుంటే ఏపీలో ఉన్నవారిలో వాళ్ళు కూడా ఇక్కడ చూస్తే ఏపీ ఇద్దండి, ఏపీ ఆంధ్రప్రదేశ్లో లక్ష మందికి అరవై వేల నూట నలభై నాలుగు పురుషులు, మహిళల్లో అరవై వేల నలభై మూడు మంది మహిళలు అప్పుల్లో ఉన్నారు. ఇక సెకండ్ చూద్దాం. ఫస్ట్ ఏమో ఏపీ, సెకండ్ ఇదిగో తెలంగాణ. ఇక్కడ కూడా తెలుగువారే, సెకండ్ ప్లేస్లో కూడా తెలుగువారే. తెలంగాణలో లక్ష మందిలో పురుషుల్లో చూస్తే మెన్స్లో యాభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది మంది మీద అప్పులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మహిళలను చూద్దాం. ఇక్కడ తెలంగాణ అంటే ఏపీతో పోలిస్తే బెటర్, చాలా వరకు బెటర్, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రేషియోలో ఇక్కడ ఉందనే చెప్పాలి. ఏపీకి తెలంగాణకి మధ్య మహిళల మీద ఉన్నటువంటి అప్పు శాతం చూస్తే ఇక్కడ ముప్పై వేల రెండు వందల ఎనభై ఏడు మంది మీద మహిళల మీద తెలంగాణలో అప్పు ఉంది. సో ఇక థర్డ్ ప్లేస్ చూద్దాం. ఇది కూడా సౌత్ ఇండియా, మన పొరుగునున్నటువంటి కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక రాష్ట్రంలో లక్ష మంది గాను పురుషుల్లో నలభై ఏడు వేల ఇరవై ఒకటి, మహిళల్లో కొంత బెటర్ ఇరవై నాలుగు వేల నూట పదహారు. అలాగే మరో పొరుగు రాష్ట్రం తమిళనాడు, తమిళనాడులో కూడా నలభై మూడు వేల మూడు వందల నలభై ఏడు, మహిళలు చూస్తే ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై ఐదు. ఇక మరో రాష్ట్రం ఐదో ప్లేసులు కేరళ.
నలభై వేల నూట నలభై ఏడు, ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది. ఈ ఐదు రాష్ట్రాలు చూస్తే ఈ ఐదు రాష్ట్రాలు మన దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. అంటే ఇండియా మొత్తంలో ఉన్నటువంటి ఉత్తర భారతదేశం లేకపోతే నార్త్ ఈస్ట్లో ఉండేటువంటి దేశాలు ఇవన్నీ కూడా పక్కన పడేసి మన తెలుగు వాళ్ళు, కన్నడిగులు, తమిళీలు, కేరళలో ఉండేటువంటి మలయాళీలు, మన దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళే ఎక్కువగా అప్పులు చేస్తున్నారు. అది ఏ అప్పు అయినా కానీ ఫైనాన్షియల్గా సంబంధించి ప్రభుత్వం నుంచి అయినా ప్రైవేట్ రంగం నుంచి అయినా తీసుకుంటున్నటువంటి అప్పుల శాతం ఇలా ఉంది. ఇక దేశం మొత్తం సగటు చూస్తే ఇక్కడ చూద్దాం, యావరేజ్గా అన్ని రాష్ట్రాలు కలుపుకొని అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే దేశంలో ఒక లక్ష మందిని తీసుకుంటే ఇరవై నాలుగు వేల రెండు వందల పద్నాలుగు పురుషులు, పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఐదు. ఎక్కడ ఇరవై నాలుగు వేలు, ఎక్కడ అరవై వేలు, ఎంత ఎక్కువ ఉంది. దేశం అంతా కలిపితే అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే ఇరవై నాలుగు వేల మంది మీద అప్పు ఉంటే మన ఏపీలో అరవై వేల మీద మంది మీద అప్పు ఉంది. మన తెలంగాణలో యాభై నాలుగు వేల మంది మీద అప్పు ఉంది. ఇక తెలుగు వేరే సౌత్ ఇండియా రాష్ట్రాల్లో నలభై ఏడు వేలు కర్ణాటక, నలభై మూడు వేలు తమిళనాడు. నిజంగా ఏంటిది అంటే దీన్ని ఎలా చూడాలి అంటే గతంలో ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాకం వల్ల ప్రజలు అప్పులు చేశారా, లేదంటే నిజంగా వారి ఆర్థిక అవసరాలు అంతున్నాయా, లేదంటే మితిమీరమైనటువంటి విలాసవంతమైనటువంటి అవసరాల కోసం వ్యామోహాల మీద పడి వేరే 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 దుబారా ఖర్చులు చేయడం కోసం అప్పులు చేస్తున్నారా, నిజంగా వారి ఆర్థిక పరిస్థితులు దివాలా తీసాయా గత ప్రభుత్వం వల్ల అనేది కూడా ఇప్పుడు అందరూ కూడా చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో చూద్దాం. అంటే ఇప్పటి వరకు మనం అప్పులున్న వారు యావరేజ్గా ఇది చూపించారు. అసలు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలను చూద్దాం. గ్రామీణ ప్రాంతాలు విలేజెస్లో ఎలా ఉందో పరిస్థితి చూద్దాం. విలేజెస్లో కూడా ప్రతి లక్ష మంది మహిళల్లో అరవై నాలుగు వేల మంది ఉంది ఏపీకి సంబంధించి. అదేవిధంగా పురుషుల్లో అరవై వేలు. అంటే విలేజెస్లో గ్రామీణ ప్రాంతాల్లో మరీ దారుణం, పురుషుల కంటే మహిళలే ఎక్కువ మంది అప్పులు చేస్తున్నారు. అక్కడ అరవై నాలుగు వేల మంది, దాదాపుగా అరవై ఐదు వేల మంది ఇక్కడ ఉంటే అరవై వేల చిల్లర మంది పురుషులు ఉన్నారు ఆ ఏపీకి సంబంధించి. ఇక్కడ కొంత తెలంగాణ బెటర్ గ్రామీణానికి సంబంధించి, అంటే విలేజెస్ సంబంధించి. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో కర్ణాటక ఉంది. కర్ణాటక ఇరవై ఏడు వేలు మహిళలు, పురుషులైతే నలభై ఏడు వేలు. ఇక్కడ పురుషుల సంఖ్య పెరిగింది కర్ణాటకలో, ఎందుకంటే మహిళలతో పోలిస్తే పురుషులకి ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల్లో అప్పులు చేస్తున్నారు. కేరళలో ఇరవై తొమ్మిది వేలు మహిళలు, ముప్పై తొమ్మిది వేలు పురుషులు. తమిళనాడులో ముప్పై మూడు వేలు నాలుగు వందల తొంభై నాలుగు, అదేవిధంగా పురుషులు వచ్చేసి నలభై ఐదు. ఇక్కడ కూడా పురుషులే ఎక్కువ మహిళల కంటే. తెలంగాణలో లాస్ట్ ప్లేస్లో, సౌత్ ఇండియాలోనే లాస్ట్ ప్లేస్లో తెలంగాణలో ముప్పై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు మంది మహిళల మీద అప్పు ఉంటే లక్ష మందిలో అరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఐదు మంది పురుషుల మీద అప్పు ఉంది. అంటే ఓవరాల్గా చూస్తే ఇక్కడ మనం చూడొచ్చు, దేశ సగటును చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో పదమూడు వేల మాత్రమే ఉంది మహిళలు, పురుషులను చూస్తే ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు. ఇక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో దేశ సగటు కంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి అప్పులు చేసేటువంటి వారి సంఖ్య సగాటికి సగం ఎక్కువగానే ఉంది. సో ఓవరాల్గా చూస్తే ఎందుకు ఈ విధంగా అప్పుల్లో కూరుకుపోయారు అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి దాదాపుగా ఏపీలో రెండు వందల ముప్పై ఐదు శాతం ఎక్కువగా ఉంది వివిధ రాష్ట్రాలతో పోలిస్తే. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం గతంలో ఉన్నటువంటి పాలకులు చేసినటువంటి నిర్వాకం వల్లే అని కొంతమంది విశ్లేషకులు, ఆర్థిక విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రతిదానికి కూడా ముఖ్యంగా డీబీటీ ద్వారా కొన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నేరుగా వారికి డబ్బులు ఇస్తున్నప్పటికీ సొంత కాళ్ళ మీద ఎదిగేటువంటి అవకాశం లేకపోయింది. వారి ప్రయోజనాలు ప్రభుత్వం వేరే ప్రభుత్వం మీదనో వేరొకరి మీద ఆధారపడి, లేదంటే బ్యాంకుల మీద, ప్రైవేట్ సంస్థల మీద, ఫైనాన్షియల్ కంపెనీస్ మీద ఆధారపడాల్సి వచ్చింది. సొంతగా ఎదిగే ఒక పరిశ్రమ, లేదంటే ఏదైనా ఉద్యోగంలోనో జాయిన్ అయ్యి, లేదంటే కొన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, లేకపోతే సొంత కాళ్ళ మీద మీద ఉపాధి తెచ్చుకునేటువంటి అవకాశాలు లేకపోవడమే ఈ పరిస్థితికి కారణం అనేది కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు వీటన్నిటిలో ఏపీ ఫస్ట్లో ఉంది. లక్ష మందిలో అప్పులు చేసేటువంటి వారు అరవై వేల మంది ఉన్నారు. ఈ పరిస్థితికి కారణం ఏంటో మరింత ఆలోచించుకోవాలి. సో ఇక మీదట అప్పులు చేసేవారు కూడా ముందు వెనక ఆలోచించుకొని చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. అంటే అప్పులు చేసేటువంటి పరిస్థితి పెరిగితే వారి ఆర్థిక స్థితి కూడా పెరిగిందా లేదా అనేది కూడా చూడాలి. అంటే అంత అప్పు అప్పు చేయగలుగుతున్నారంటే వారి ఆర్థిక స్థితి పెరిగిందా లేదా అనేది ఇందులో పొందుపరచలేదు. ఓవరాల్గా చూసినా అప్పు అనేది అప్పే, రుణం అనేది రుణమే. అది ఎలా అయినా సరే ఈ స్థాయిలో పెరగడం అనేది మాత్రం నిజంగా దారుణం అనే చెప్పాలి, చాలా ప్రమాదకరం అనే చెప్పాలి. కాబట్టి ఇక మీదట ఎవరైనా కూడా రుణాలు తీసుకునేవారు, అప్పు చేసేవారు ముందు వెనక ఆలోచించాలి. అత్యవసరమైతే తప్ప అప్పులు చేయకూడదు, రుణాలు చేయకూడదు. చాలా ముఖ్యం అనుకుంటే తప్ప ఇలా ఈ విధంగా అప్పులు చేసి దేశంలోనే ఈ విధంగా మన ఏపీ ప్రజలు, తెలుగు ప్రజలు రికార్డులు అయితే మాత్రం సాధించకూడదు అనేది కోరుకునేటువంటి మాట. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.